హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. నేనైతే సన్నపు కారపూస చేసిందండి. దీనిలోకైతే ఆ గ్లాస్తోని 4 గ్లాసుల శనగపిండి అయితే 1 గ్లాసు బియ్యం పిండి తీసుకున్నా. దీనికి కొంచెం కలర్ కోసం పసుపు కూడా వేసిన. అలాగే నేనైతే దీనిలో ఏం వేసిందంటే ఎప్పట్లాగా ఎండుమిరం కాకుండా నేనైతే పచ్చిమిరం వేసిన. ఈ పచ్చిమిరంలోకి ఎల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీరలు వేసి, మిరపకాయలు వేసి ఇట్లా మిక్సీ అయితే ఇది చాలా పేస్ట్ లాగా పట్టుకొని, అంటే జ్యూసీ జ్యూసీ పేస్ట్ లాగా, అంటే వాటర్ పోసి నీళ్ళు పోసి ఇట్లా పట్టుకోవాలి. లూజ్గా పట్టుకుంటే మనకు ఇది, ఎందుకంటే ఈ మనం సన్నం కారపూస వేస్తున్నాం కనుక ఇది పావులు సన్నగా రంధ్రాలు సన్నగా ఉంటాయి కనుక దానికెళ్ళి చిక్కుకుంటుందని ఇట్లా నేనైతే జల్లట్లో పోసి దీన్ని వడగట్టుకున్నా. ఇదైతే చాలా టేస్ట్ బాగా వచ్చిందండి. మీరు ఒకసారి నచ్చితే చేసుకొని చూడండి. ఒకసారి చేసుకున్న తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎట్లా వచ్చిందో. మా పిల్లలు అయితే చాలా మంచిగా ఉందని, మంచి టేస్ట్ వచ్చిందని చెప్పిండ్రండి. ఇట్లా చేసి ఇవి వడగట్టుకొని ఈ పిప్పంతా తీసి పక్కన పెట్టుకొని ఇందులో ఇంకా కొంచెం వాటర్ అయితే నీళ్ళు అయితే పోసుకోవాలి. ఎందుకంటే దానిలో ఏమన్నా ఉంటే కూడా మనకు రసం అనేది బయటికి రావడానికి దీన్ని మంచిగా కలిపి ముద్ద విసుకొని పెట్టుకోవాలి. ఇది మరీ బాగా నీళ్ళ అది పలస కాకుండా మరీ గట్టిగా కాకుండా పిసికి పక్కన పెట్టుకొని, మన పూస గొట్టాలు ఉంటాయి కదా, దానిలో మనకు రకరకాల బిళ్ళలు ఉంటాయి. నేనైతే సన్నపు బిళ్ళ వేసుకొని చేసుకున్నా. అయితే ఈ పిండిలోకి ఉప్పు సరిపోలేదు నాకు. మీకు సరిపోయేటట్టు మిర్చితో వేసుకుంటే ఓకే, కానీ నాకు చాలలేదు కనుక నేనైతే ఇంకాసంత వేసుకొని ఈ ఉప్పు అనేది మిక్సీ చేసి పిండిని అనేది మంచిగా మెత్తగా పిసికి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే మరీ గట్టిగా పిసికితే మరి గట్టిగా ఒత్తాల్సి వస్తుంది. మనం కొంచెం మామూలుగా పిసికితే కొంచెం మెత్తగానే ఉండాలి. మెత్తగా ఉంటే మనకు ఈ పూసగుట్టాల కొంచెం ఆయిల్ రాసుకొని పిసుకొని పెట్టుకొని దానిలో ఒత్తుకుంటే సరిపోతుంది. ఇది మనకు చపాతి పిండి కంటే కొంచెం మెత్తగానే ఉంటుంది కదా, మీకు అందరికీ తెలుసు, నేను కొత్తగా ఏం చేసుకోలేదు. ఇట్లా పిండి అంతా ఒకటిసారి పిసికి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. నేను చేసింది కిలో పిండి కనుకనే ఒకటేసారి నేను పిసికి పెట్టుకున్నా. ఇది మనం ఒక్కలమైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను కట్టెల పొయ్యి అంట పెట్టుకొని అయితే చేసుకున్నా. ఇది పండగ అప్పుడు చేసుకున్నదే. అప్పుడు అయితే కట్టెలతోని మనం బాగా వంటకాలు చేసుకున్నాం కదా, అందుకే కట్టెల పొయ్యి మీద కట్టెల పొయ్యి అంటు పెట్టుకొని ఇట్లా చేసుకున్నా. ఇది ముకుట్లో తిప్పుకుంటే చాలా అలకగా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ ప్లేట్లో తిప్పుకోవడం, దానిలో ముకుట్లో వేయడం ఇబ్బందిగా ఉంటుంది. ఇట్లయితే మనకు నాకు ఈ గొట్టాలలో పెట్టింది 2 సార్లు ముకుట్లో తిప్పితే సరిపోయిందండి. ఇది కాకపోతే ఏంటంటే దీన్ని మనము తొందరగానే ఒక 2-3 నిమిషాలకే ఇటు అటు తిప్పి నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే మంచిగా కరకరలాడుతూ మంచిగా నూనెలో ఫ్రై అయిపోతుంది. చాలా టేస్ట్గా చాలా చక్కగా ఉందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.